Satish Kumar Reddy గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక అధికార ప్రతినిధి పదవి ఇచ్చినారు. రాజకీయాల్లో ఎవరు ఏ పార్టీ అయినా ఉండొచ్చు, ఎవరు ఏ పార్టీలో అయినా మారచ్చు. వాళ్ళు ఉన్న పార్టీ సిద్ధాంతాల గురించి గొప్పగా భజన చేసుకోవచ్చు, దాన్ని ఎవరు వద్దనరు. కానీ 25-30 సంవత్సరాలు ఒక పార్టీలో ఉండి రాష్ట్ర వ్యాప్తంగా పులివెందుల సతీష్ రెడ్డి అంటే తెలుగుదేశం పార్టీ సతీష్ రెడ్డి అని చెప్పి తెలుగుదేశం పార్టీ వల్ల నీకు గుర్తింపు వస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నీకు ఏం నచ్చిందో కానీ నువ్వు పార్టీ మారినావు, సంతోషమే, మేము కాదనలే. ఆ పార్టీ భజన చేసుకో, ఆ పార్టీ సిద్ధాంతాల గురించి రాష్ట్రమంతా డమ్కా ఇచ్చి డబ్బా కొట్టి తిరుక్కో. కానీ 25 సంవత్సరాలు ఈ పార్టీలో ఉండి 5 సార్లు నీకు పోటీ చేసే అవకాశం ఇచ్చి ఓడిపోయినా కూడా ఎమ్మెల్సీ ఇచ్చి క్యాబినెట్ హోదా ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. పులివెందుల ఈ సీటు గెలవదని తెలిసి కూడా చంద్రబాబు నాయుడు గారు 500 కోట్లు ఖర్చు పెట్టి పులివెందులకు నువ్వు అడిగితే నీళ్ళు ఇచ్చాడు. ఈ 50 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కానీ ఎప్పుడూ కూడా పులివెందులకు నీళ్ళు ఇవ్వలే. అది ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. ఆ మీటింగ్లో నీళ్ళు వచ్చినప్పుడు నువ్వు ముఖ్యమంత్రి గారికి జీవితాంతం రుణపడి ఉంటాం అని సాష్టాంగ నమస్కారం చేసిన విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తూ ఉండా. మరి అవన్నీ పోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పంచం చేరుతానే చంద్రబాబు నాయుడు గారు రాముడు పోయి రాక్షసుడు అయిపోయినాడు. లోకేష్ గారు అభిమానుడు అనే వ్యక్తిని నువ్వే దుశ్శాసనుడు అనేసినావు, దుర్యోధనుడు నేను మాట్లాడుతాండవు, నీ ఇష్టం వచ్చినట్టు పదజాలం మాట్లాడుతాండవు. నేను ఈ సందర్భంగా ఆయనకు ఒకటే చెప్తా ఉండా, నీకు నచ్చిన పార్టీ గురించి నువ్వు భజన చేసుకో, డబ్బా కొట్టుకో, ఏమైనా చేసుకో. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని రాజకీయపరమైన నిర్మాణాత్మక విమర్శలు చేయి, ప్రభుత్వ తప్పిదాలను ఎండగట్టు, మాకు సంతోషమే. కానీ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వ్యక్తిగత పదజాలంతో, వ్యక్తిగత దూషణలతో నువ్వు మాట్లాడితే మాత్రం చట్టపరంగా చర్యలు ఉంటాయి, తీవ్ర పరిణామాలు కూడా ఉంటాయి. పార్టీ లైను చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి, ఏ పార్టీలో ఉన్నా. కానీ ఈ పార్టీలో ఉండి ఈ పార్టీ ద్వారా నువ్వు పెరిగి ఈరోజు నీ మీద హత్యా నేరాలు మోపినారు. ఈరోజు కూడా 20 సంవత్సరాలుగా నీ మీద కేసులు ఉన్నాయి. ఇదే శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు విమర్శించిన తీరు చూస్తే రాష్ట్రంలో ఎవరు విమర్శించలే, అంత పెద్దగా విమర్శించినావు, రకరకాల మాటలు మాట్లాడినావు. ఈరోజు కొత్తగా ఆ రావణుడు పోయి నీకు రాముడు అయిపోయినాడు.
ఇంత అన్యాయం ఎక్కడా ఉండదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసమో ఆయన భజన కోసమో నువ్వు మాట్లాడి నీ వ్యక్తిగతంగా ఉన్న ఇమేజ్ను నువ్వు తగ్గించుకుంటాడు. ఇది ప్రజలు ఆమోదించరు. దీన్ని కడప జిల్లా ప్రజలు దీన్ని ఆమోదించరు. పార్టీ మారిన తర్వాత నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్రలో ప్రభుత్వ తప్పిదాలను ఎండగొట్టుకో. వ్యక్తిగత విమర్శలు చేస్తే మాత్రం పార్టీ సహించదు, ప్రభుత్వము సహించదు, ఎవ్వరు కూడా దీన్ని సహించరు. ఖచ్చితంగా దీని మీద ఇంకొకసారి భవిష్యత్తులో వాళ్ళని ఏదైనా మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఖచ్చితంగా ఉంటాయి. దీంట్లో రెండో అనుమానం లేదని చెప్పి సతీష్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ఒక హెచ్చరిక కూడా జారీ చేస్తూ ఉన్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి సతీష్ రెడ్డి గారు ఈ మధ్య మాట్లాడిన మాటలు అవన్నీ కూడా వీడియో క్లిప్పింగ్స్ కానీ చూసిన తర్వాత, ఎందుకంటే మేము కూడా అతనితో కలిసి ఒక 10-15 ఏళ్ళు పార్టీకి పనిచేసినాం, జర్నీ చేసినాం కాబట్టి అతని మీద ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు, ఎందుకు ఇదేని చేసుకునే లోపలనే దానికి ఏదన్నా మేము కూడా మాట్లాడాల్సిన సందర్భం ఉందని అనుకునే లోపలనే ఆయన ఇంకా శృతి మించి ఓవర్గా వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దూషణలు మా ముఖ్యమంత్రి మీద కానీ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు మీద కానీ ఇంకా వ్యక్తిగత విమర్శలు కూడా తారాస్థాయికి చేరడము, ఇంకా ఖచ్చితంగా మేము ఆయన మీద మాట్లాడాలి. ఎందుకంటే ఎంత దారుణమైన విషయం ఏంటంటే ఆయన ఇప్పుడు మాట్లాడే తీరు కానీ ఇది చూస్తే ఆయన మాట్లాడిన దానిల మీదనే మాట్లాడతాం. ఆయన ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాలకృష్ణ గారి ఇంటిలో ఒక సంఘటన జరిగితే రాజశేఖర రెడ్డి గారు దాన్ని చాలా ఉదార స్వభావంతో వచ్చేసి వదిలిపెట్టి బాలకృష్ణ గారికి కానీ బాలకృష్ణ కుటుంబానికి కానీ ఏదో ఆ రాజశేఖర రెడ్డి గారు పెద్ద న్యాయం చేసినట్టు ఆయన తర్వాత ఈ మధ్య కూడా కామెంట్ చేయడము, మాట్లాడడం జరిగింది. ఇది ఎంత అసలు నిజంగా ఒక ముఖ్యమంత్రి గారు ఆయన చేయాల్సింది ఏదైనా కానీ ఆయన చేస్తే, ఆయన చేయకుండా అంటే ఏందో రాజశేఖర రెడ్డి గారే బాలకృష్ణని సేవ్ చేసినట్టు ఆయన మాట్లాడి, నిజంగా అట్లా సేవ్ చేసింటే కూడా ఒక ముఖ్యమంత్రిగా ఉండి నిజంగా కూడా తప్పే. ఆ విషయం పక్కన పెడితే సతీష్ రెడ్డి అనే వ్యక్తి 2005లో వేల్పుల సంఘటన జరిగినప్పుడు సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారే సీఎం కుర్చీలో కూర్చొని మేము గన్మెన్లను సేఫ్టీ కోసం ఇస్తే మా గన్మెన్లతోనే మా గన్మెన్లే ఫైర్ చేస్తారని ఉదయం 10:30 11కు ముఖ్యమంత్రి గారి కుర్చీలో కూర్చొని మాట్లాడినాడు. అదే రాజశేఖర రెడ్డి, ఈయన పొగిడే రాజశేఖర రెడ్డి గారే సాయంత్రం 4కు 5కు మాట మార్చి మేము గన్మెన్లను ఇస్తే ఆ వెపన్లు తీసుకొని సతీష్ రెడ్డి కాల్చినాడని కేసు పెట్టారు. ఆయన కూడా కామెంట్ చేశాడు. అంటే మాకు అర్థం కాలేదు, బాలకృష్ణని కాపాడినామని చెప్పే రాజశేఖర రెడ్డి, ఈ రాజశేఖర రెడ్డి గారు ఒకరా ఏందని నీ మీద గన్మెన్ వెపన్ తీసుకొని సతీష్ రెడ్డి కాల్చినాడని కేసు పెట్టి దాని అప్పట్లో ఉండే మేజిస్ట్రేట్ దగ్గర, కాంతిమతి దగ్గర డెత్ డిక్లరేషన్ కూడా ఇప్పించారు. ఇవన్నీ గుర్తు లేకుండా అంటే మాకు నిజంగా అర్థం కాలేదు. నువ్వు చెప్పే రాజశేఖర రెడ్డి గారు ఆ రకంగా నువ్వు పొగుడుతా ఉంటే అసలు నువ్వు ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కూడా క్లారిటీ ఇవ్వాలి. ఆ రోజు నిజంగా నువ్వే ఏమన్నా ఆ తర్వాత మా గన్మెన్ దగ్గర ఉండే వెపన్ తీసుకుని నువ్వే ఏమన్నా ఫైర్ చేసావా? నీ ప్రకారం అయితే రాజశేఖర రెడ్డి గారు చెప్పిన నువ్వు రాజశేఖర రెడ్డిని పొగిడే విధానాన్ని బట్టి చూస్తే ఆ రోజు వెపన్ తీసుకుని నువ్వైనా కాల్చినావా? ఇప్పటికీ కూడా ఆ కేసు పెండింగ్లో ఉంది. ఎంతమంది రోజు వాయిదాలు తిరుగుతున్నారో, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో ఆ తర్వాత ఆ విషయం ఆయనకే తెలియదు.